బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండో రోజు బ్లో అవుట్ కొనసాగుతున్నాయి. మల్కీపురం మండలం ఇరుసు మండలంలోని బావిలో నుంచి భారీగా లీక్ అవడంతో మంటలు ఎగిసి పడుతున్నాయి. దీంతో ఈ రోజు ఢిల్లీ నుంచి ఓఎన్జీసీ నిపుణులు బృందం రానుంది. అయితే వాటర్ అంబరిల్లాలతోటి 4 పైపుల నుంచి కూడా నీళ్లు విరజిమ్మి మంటలు అదుపులోకి తీసుకుని వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన పైపులను నరసాపురం నుంచి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు. 16 గంటలుగా ఏకధాటిగా బ్లో అవుట్ కొనసాగుతూ ఉంది. ఇక అయితే అవసరమైనటువంటి పైప్ లైన్లను, ఇతర సామాగ్రిని రాజమండ్రి, నర్సాపురం నుంచి ఓఎన్జీసీ అధికారులు తీసుకుని వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి చుట్టుపక్కల ఉన్నటువంటి 4 గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో ఆయా గ్రామాల ప్రజలు అంధకారంలో ఉన్నారు. ఇక కోనసీమను చమురు సహజ వాయు నిక్షేపాలు వెలికితీత నిప్పులు కొలిమిలా మారుస్తున్నాయి. ఇక తరచూ బ్లూ అవుట్స్ స్థానిక ప్రజలకు భయపెడుతూ ఉన్నాయి. అయితే రాజోలు మండలంలో తూర్పుపాలెంలోని కొమ్మరాడ 1 డ్రిల్లింగ్ సైట్ లోని 1993 మార్చి 20వ తేదీన బ్లోఅవుట్ ఏర్పడింది. అయితే మంటలు వ్యాపించడంతో వేల కొబ్బరి చెట్లు దగ్ధమయ్యాయి. 26 రోజుల తర్వాత వెల్ కిల్లింగ్ ఆపరేషన్ తో బావి మూసివేశారు. ఇక అలాగే 1995 జనవరి 8వ తేదీని కూడా డ్రిల్లింగ్ సమయంలో బ్లోఅవుట్ రావడంతో అల్లవరం మండలంలోని దేవరలంక, పాసర్లపూడి 19 బావిల్లోని 65 రోజుల పాటుగా మంటలు ఎగిసిపడ్డాయి. అనంతరం బీఓపి మూసివేశారు. అయితే 1997 ఫిబ్రవరి 19న రావులపాలెం సమీపంలోని దేవరపల్లిలో డ్రిల్లింగ్ సైట్ లో గ్యాస్ బ్లోఅవుట్ కారణంగా 6 రోజుల తర్వాత మంటలు అదుపులోకి వచ్చాయి. ఇక 2014 జూన్ 27వ తేదీన మామిడికుదురు మండలం నగరంలో కూడా గెయిల్ కి చెందినటువంటి ట్రంక్ లైన్ లో విస్ఫోటనం చెందడంతో 22 మంది మృతి చెందగా 18 మందికి తీవ్ర గాయాలయ్యాయి. 2020 ఫిబ్రవరి 2న కాట్రేనికోన మండలం ఉప్పూడిలోని డ్రిల్లింగ్ సైట్ లో గ్యాస్ పేలుడుతో 3 రోజుల తర్వాత మంటలు అదుపులోకి వచ్చాయి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండో రోజుల్లో అవుట్ కొనసాగుతూ ఉన్నాయి. అయితే మల్కీపురం మండలం ఇరుసు మండలంలోని బావిలో నుంచి భారీగా లీక్ కావడంతో మంటలు ఎగిసిపడుతున్నాయి. దీంతో ఈ రోజు ఢిల్లీ నుంచి ఓఎన్జీసీ నిపుణుల బృందం రానుంది. అయితే వాటర్ అంబరిల్లాలతోటి 4 పైపుల నుంచి 4 వైపుల నుంచి కూడా నీళ్లు విరజిమ్మి మంటలు అదుపులోకి తీసుకుని వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన పైపులను నర్సాపురం నుంచి కూడా తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు. 16 గంటలుగా ఏకధాటిగా బ్లోఅవుట్ కొనసాగుతుంది. అయితే దీనిపై పూర్తి సమాచారాన్ని మా ఏపీ బ్యూరో మధు అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ మంటల దాటికి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, పూర్తి డీటెయిల్స్ అందించండి మధు.
అమూల్య, అంబేద్కర్ కోనసీమ జిల్లా మల్కాపురం మండలంలోని ఇరుసు మండలంలో ఓఎన్జీసీ పైపులు కూడా నుంచి గ్యాస్ లీక్ అయి భారీగా మంటలు కూడా ఎగిసిపడుతున్నాయి. అయితే గ్యాస్ గాల్లోకి ఎగిసిపడంతో ఒక్కసారిగా మంటలు ఫైర్ చెలరేగి అది చూసి గ్రామస్తులు కూడా ప్రాణభయంతో పరుగులు తీశారు. అధికారులు సమాచారం ఇవ్వడంతో మండల తహసీల్దారు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గ్యాస్ లీక్ అవుతున్న ప్రదేశాన్ని పరిశీలించి వెంటనే ఓఎస్డీ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం ఉన్న ఓఎన్జీసీ టెక్నికల్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పే పని కూడా మొదలు పెట్టారు. అయితే మల్కీపురం మండలంలో గ్యాస్ లీకేజీ విషయంలో మంత్రి సభాష్ కూడా ఆరా తీశారు. అయితే జిల్లా కలెక్టర్ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే మంటలు అదుపు చేయాలని కూడా ఆదేశించారు. గత ఏడాది ఆగస్టులోని ఇదే గ్రామంలో ఓఎన్జీసీ గ్యాస్ పై లీక్ అయింది. ఇక్కడ తరచూ గ్యాస్ లీక్ అవుతున్న సంఘటనలు జరగడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా దీనివల్ల తీవ్ర ప్రమాదం జరగవచ్చని తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. లీకేజీ కాకుండా చర్యలు తీసుకోవాలని, లేదంటే గ్రామ ప్రజల ప్రాణాలకు ప్రమాదం ఉందని కూడా దాని ఆవేదన వ్యక్తం కూడా చేశారు. అయితే ఈ మొత్తం మీద చూసుకుంటే గ్యాస్ లీక్ పై ఘటనపై మంత్రి అచ్చెన్నాయుడు స్పందించారు. జిల్లా కలెక్టర్ ఎస్పీలతో ఫోన్ లో మాట్లాడి వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రస్తుతం ఓఎన్జీసీ సిబ్బంది ఫైర్ ఇంజన్తో మంటలు కూడా ఆర్పే కూడా ప్రయత్నం కూడా చేస్తున్నారు. గతం చూసుకుంటే అవసరమైన తప్పితే పైపుల ఇతర సామగ్రి రాజమండ్రి నుంచి నర్సాపురం నుంచి ఓఎన్జీసీ అధికారులు తీసుకుని వచ్చినట్లు కూడా సమాచారం వస్తుంది. అలాగే ఇది ఇదివరకే 2-3 సార్లు కూడా ఈ ప్రమాదం గ్యాస్ లీక్ ఫైర్లు కూడా అగ్ని ప్రమాదాలు కూడా జరిగాయి. 1995 జనవరి 8వ తేదీన డ్రిల్లింగ్ సమయంలో బ్లోఅవుట్ రావడంతో అల్లవరం మండలంలో ఇదే విధంగా రిపీట్ అయింది. అయితే 60 రోజుల పాటు మంటలు కూడా ఎక్కిపడ్డాయి. అనంతరం బీఓసి మూసివేశారు. అటు రెండోసారి కూడా 1997 ఫిబ్రవరిలో కూడా ఇదే విధంగా జరిగాయి. అప్పుడు 22 మంది ముందు మృతి కూడా చెందారు. అయితే 18 మంది కూడా తీవ్ర గాయాలు. అదే విధంగా ఇప్పుడు రిపీట్ అవుతుంది. దాంతో అధికారులు కూడా తర్జన పడుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే కూడా ఇప్పటికే ఈ గ్యాస్ లీక్ పై ఘటనపై మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు కూడా అధికార కలెక్టర్లు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా దీన్ని వెంటనే కూడా ఫ్రాంచైజ్ మంటలు కూడా ఆపి కొలికి తీసుకురావాలని కూడా ఇప్పటికే అధికారులు కూడా ఆదేశించారు. Amulya.
Right, thank you Madhu.